వ్యవసాయం చేసే యువత క్రమంగా తగ్గిపోతోంది. పొలాల్లో కాయకష్టం తమ వల్ల కాదని ఆమడదూరం ఉండిపోతున్నారు నేటి తరం చాలామంది. ఈ యువకుడు మాత్రం అలా కాదు. మనిషి ఆరోగ్యం పండించే ఆహారంలోనే దాగుందని గ్రహించి వ్యవసాయం దిశగా అడుగులు వేశాడు. సేంద్రియ వ్యవసాయం కొత్తగా చేస్తూ మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా రైతు నేస్తం పురస్కారం అందుకున్నాడు.
ఉన్నత చదువు, పెద్ద కంపెనీలో ఉద్యోగం, లక్షల్లో సంపాదన సంతృప్తిని ఇవ్వలేదు అతడికి. పైగా వ్యవసాయం చేసేవారు తగ్గిపోవడం కలవరపరిచింది. అప్పుడే నేనే ఎందుకు వ్యవసాయం చేయకూడదని ప్రశ్నించుకున్నాడు. ఆఫీస్ వదిలేసి పొలంలోకి అడుగు పెట్టాడు. కట్ చేస్తే ఇప్పుడు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చేతుల మీదుగా పురస్కారం అందుకున్నాడు. ఈ యువ రైతు బొంగరం Nagaraju Siddipet జిల్లా అబ్షీపూర్ స్వస్థలం. హెచ్సియులో ఎంఎస్సి బయోటెక్నాలజీ అనంతరం రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్లో శాస్త్రవేత్తగా పనిచేశాడు. ఆ క్రమంలోనే ఆహార పదార్థాల్లో రసాయనాలు అధికంగా కలుస్తున్నాయని గుర్తించాడు. మనమెందుకు వ్యవసాయం చేయకూడదని ఆలోచించాడు. ఊరికి వచ్చి వ్యవసాయం మొదలుపెట్టాడు. తనకున్న ఆరున్నర ఎకరాల్లో ఐదెకరాల్లో ఆహార ఉత్పత్తులు, ఒక ఎకరంలో ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నాడు. వివిధ వరి రకాలతో పాటు టమాటా, జామ సేంద్రియ పద్ధతిలో పండిస్తున్నాడు. గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్ సంస్థల నుంచి పొడిమిపుత్ర, ఆర్గానిక్ ఇండియా పురస్కారాలతో పాటు రైతు నేస్తం పురస్కారం అందుకున్నాడు.
దేశవాళీ విత్తనాలను ఎక్కువ మొత్తంలో సాగు చేస్తున్నందుకు గాను పుడమిపుత్ర అవార్డు అనేది రావడం జరిగింది. దీన్ని గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ వారు మూడు సంవత్సరాల క్రితం మనకు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఆర్గానిక్ ఇండియా వాళ్ళు మనకు సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది, మంచి ఫార్మింగ్ పద్ధతులను పాటిస్తున్నందుకు. తర్వాత మనకు ముప్పవరపు ఫౌండేషన్ వారు గౌరవనీయులు శ్రీ వెంకయ్య నాయుడు గారి చేతుల మీదుగా రైతు నేస్తం అవార్డు అనేది గత సంవత్సరం అందుకోవడం జరిగింది. మరియు తెలంగాణలోని వంద ఉత్తమ రైతులను రీసెంట్గా సెలెక్ట్ చేయడం జరిగింది. తెలంగాణ పల్లెలకు వెలుగు దివ్వెలు అనే పుస్తకంలో కూడా నా వార్తను ప్రచురించడం జరిగింది.
పర్యావరణ హిత పద్ధతులతో సాటి రైతులకు మార్గదర్శిగా నిలుస్తున్నాడు యువ రైతు. గో ఆధారిత సాగు కోసం దేశవాళీ ఆవులు పెంచుతున్నాడు. గో వ్యర్థాలను గోతిలో వేసి మరగబెడుతూ ఎరువులను తయారు చేస్తున్నాడు. గోమూత్రాన్ని కూడా ఒక బావిలోకి పోయేలా చేసి అక్కడ్నుంచి స్ప్రింక్లర్ల ద్వారా పంట పొలానికి తరలిస్తున్నాడు.
వ్యవసాయంలో భాగంగా మేము దేశవాళీ ఆవులను పెంచడం, వాటి నుంచి కౌ యూరిన్ కలెక్ట్ చేయడం, జీవామృతం మరియు గోకృప అమృతం సొల్యూషన్లను మనము భూమికి పలుమార్లు పంపించినప్పుడు ఏమవుతుందంటే సహజ సిద్ధంగా భూమిలో ఆర్గానిక్ కార్బన్ కంటెంట్ అనేది బాగా పెరుగుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడైతే మనం భూమిలో ఆర్గానిక్ కార్బన్ కంటెంట్ను బాగా పెంచుతామో మొక్కలు ఏపుగా సమృద్ధిగా పెరుగుతాయి. మరియు వాటి నుంచి వచ్చినటువంటి పువ్వులు, కాయలు, ఫలాలు అన్నీ కూడా ఎక్కువ మొత్తంలో పోషకాలతో నిండి ఉంటాయి. ఆ ఆహారాన్ని ఎవరైతే తీసుకుంటారో వారు నిజంగా చాలా ఆరోగ్యంగా ఎక్కువ కాలం బతికే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము రకరకాల పంటలను ఈ పద్ధతిలో సాగు చేయడం జరుగుతుంది.
ఐదంచెల పద్ధతిలో వివిధ రకాల పంటలు సాగు చేస్తున్నాడు నాగరాజు. సేంద్రియ పద్ధతిలో సాగు వల్ల మంచి దిగుబడి వస్తుందని అంటున్నాడు. ఆర్గానిక్ ఫార్మింగ్ పై ఆసక్తి ఉన్నవారికి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో తన పొలం వద్దే అవగాహన కల్పిస్తున్నాడు. రైతులతో పాటు అగ్రికల్చర్ యూనివర్సిటీల నుంచి విద్యార్థులకు పాఠాలు చెబుతున్నాడు.
ఆహారపు కొరత మరియు విత్తన భద్రతలో భాగంగా మనం ఎప్పుడైతే జీన్ మాడిఫైడ్ విత్తనాన్ని తీసుకొచ్చి మనం అభివృద్ధి చేస్తున్నామో ఇది ఎంతైతే ముఖ్యమో లోకల్ సీడ్ కూడా అంతే ముఖ్యమని భావించి లోకల్ విత్తనాన్ని సంరక్షించడానికి నా వంతు పాత్ర నేను పోషించాలని చెప్పేసి లోకల్ విత్తనాలను వివిధ రాష్ట్రాల నుంచి సేకరించి నా వ్యవసాయ క్షేత్రంలో వాటిని పండిస్తూ మరియు వాటిని పది మందికి విత్తనాలుగా పంచాలని మరియు వాటి ద్వారా పండించినటువంటి ధాన్యాన్ని కస్టమర్ల యొక్క ఆరోగ్య ఆరోగ్యం దృష్ట్యా పంపించాలని చెప్పేసి నేను ఈ సేంద్రియ వ్యవసాయాన్ని మొదలుపెట్టాను.
ఉద్యోగం మానేసి వ్యవసాయంలోకి అడుగుపెట్టిన నాగరాజుకు సులువుగా ఏదీ జరగలేదు. తొలి ఏడాది సాగు సహకరించలేదు. నూతన సాగు విధానాల కోసం అనేక పరిశోధనలు చేశాడు. అలా మరుసటి ఏడాదిలో సేంద్రియ వ్యవసాయానికి భూమి అనుకూలించేలా మార్పులు చేసుకున్నట్లు చెబుతున్నాడీ రైతు.
ఉన్నత చదువులు చదివినటువంటి యువత కేవలం పదిహేను వేల రూపాయల కోసం హైదరాబాద్లోనో ముంబైలోనో జాబ్ చేయడానికి వెళ్తున్నారు. మన సొంత ఊర్లోనే మనం ఉద్యోగం కన్నా ఎక్కువగా సంపాదించే ఆస్కారం ఉంటుంది. సో కాకపోతే ఏంటంటే ఏం చేయాలి, ఏం చేయొద్దు, ఏ సమయంలో ఏం చేయాలి అనేది ముందస్తుగా ప్లానింగ్ చేసుకోవాలి. ప్లానింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎవరైనా ఆసక్తి ఉన్న రైతులు, కొత్తగా వ్యవసాయంలోకి రావాలనుకున్న రైతు కుటుంబాలకు సంబంధించినటువంటి ఉన్నత చదువులు చదువుకున్న వ్యక్తులు కూడా సంప్రదించవచ్చు. వాళ్ళకు మేము ఒకటే చెప్పేది ఏంటంటే తక్కువ అమౌంట్ కోసం, తక్కువ జీతం కోసం ఎక్కడో తల్లిదండ్రులను వదిలేసి ఎక్కడో దూరం వెళ్ళి వాళ్ళ దగ్గర బానిస బ్రతుకులు బతకాల్సిన అవసరం అయితే లేదు. మీకు మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో పుష్కలమైన నీరు ఉంది, పుష్కలమైన కరెంటు ఉంది, ప్రతి ఒక్క సదుపాయం ఉంది. కాబట్టి అన్ని సదుపాయాలను సద్వినియోగం సద్వినియోగం చేసుకున్నట్టయితే భవిష్యత్తు మాత్రం ఖచ్చితంగా యువతదే అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేనే లేదు.
తినే ఆహారం సరిగ్గా లేకపోవడం వల్లే అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయని అంటున్నాడు నాగరాజు. సేంద్రియ వ్యవసాయంతో ఈ సమస్యకు చెక్ పెట్టొచ్చని వివరిస్తున్నాడు. ముఖ్యంగా చదువుకుని ఉండి భూమి ఉన్నవారు ఖచ్చితంగా వ్యవసాయంలోకి రావాలని కోరుతున్నాడు.
నా ఫ్యూచర్ గోల్ వచ్చేసి ప్రతి సంవత్సరం ఒక వంద మంది రైతులకు ఈ వ్యవసాయంలో శిక్షణ ఇవ్వడం, తర్వాత నా ఫామ్ని ఒక రోల్ మోడల్ ఫామ్ లాగా తయారు చేయడం. ఈ ఫామ్ చూసిన ప్రతి ఒక్కరూ ఇన్ని రకాల పంటలు ఇంత తక్కువ వ్యవసాయ క్షేత్రంలో పండించి ఇంత ఎక్కువ ఆదాయం తీసుకోవచ్చు అని చెప్పేసి ప్రతి ఒక్కరూ నేర్చుకునేలాగా చేయడం. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. జై జవాన్ జై కిసాన్ అంటాం కదా. సో కాబట్టి జవాన్ని ఎట్లా అయినా దేశం కాపాడుతుంది, జవాన్కి శాలరీ వస్తుంది, కానీ రైతుకి ఎవరు శాలరీ ఇయ్యరు కదా. రైతు శాలరీ రైతే సంపాదించుకోవాలనే ఉద్దేశంతో మనం రైతును కోఆపరేట్ చేయాలని చెప్పేసి రైతును ఎడ్యుకేట్ చేసే విధంగా ఒక సిస్టమ్ని అయితే డెవలప్ చేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా మనలోని మనిషి ఫౌండేషన్ వాళ్ళు మేబీ యూఎస్లో ఉంటారు. సో వాళ్ళు కూడా ఏంటంటే మనం చేద్దాం, కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పేసి ప్రోత్సహించడం జరుగుతుంది. వాళ్ళతో పాటుగా కలిసి మేము రైతులు చాలామంది రైతులకు ట్రైనింగ్ కార్యక్రమాలు ఇవ్వడం జరుగుతుంది.
ఉద్యోగమే కాదు, వ్యవసాయంలోనూ ఉన్నత స్థాయికి చేరవచ్చంటున్నాడు యువరైతు. చదువుకున్న యువత సాంకేతికతను వినియోగించి సేంద్రియ వ్యవసాయం చేస్తే ప్రజలందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించవచ్చని చెబుతున్నాడు.